హెచ్చులు తగ్గులు లేకుండా చూసుకోండి. ఎంత కొంచెం స్లోగా చేసుకుంటే అంత నీట్గా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది రౌండ్ షేప్ అనేది కొంచెం అటు ఇటు చేశారంటే మళ్ళీ షేప్ అవుట్ అయినట్లయితే కుచ్చు కూడా మనకి షేప్ అవుట్ అయినట్టు వస్తుంది అనమాట. సో నీట్గా ఎంత వీలైతే అంత నిదానంగా కట్ చేసుకుంటూ రండి. ఈ విధంగా మనకి ఏమైనా ఎక్స్ట్రా అనిపిస్తే లైట్గా ఇలా ట్రిమ్ చేసేసుకోండి ముందుగానే, మళ్ళీ మళ్ళీ చేసుకోవడానికి పాసిబుల్ అవ్వదు కాబట్టి. చూసారా, మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మనం చూసుకోవాలన్నమాట. ఎన్ని లేయర్స్ పడతాయి, ఫోర్ లేయర్స్ పడతాయి అనమాట. మనకి ఇక్కడ ఎంచుకోవాలి మనం వన్ టూ, ఇక్కడికి త్రీ ఫోర్, ఇక్కడికి ఒక కుచ్చు మనకి రెడీ అయిపోతుంది. అలాగే మళ్ళీ ఇంకా ఫోర్ చూసుకోవాలి, రెండు కుచ్చులు తయారవుతాయి. అలాగే ఇంకా ఫోర్ చూసుకోవాలి, అంటే దీంట్లో మనకి మూడు కుచ్చుల దాకా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనము ఇదే విధంగా అన్ని మనకి శారీకి ఎన్ని టాజిల్స్ పడతాయి అనేది చూసుకోవాలి. అంటే నాకు ఫార్టీ ఫైవ్ కావాలి, ఇంకా నేను